ఆంధ్రప్రదేశ్‌లో కొండపల్లి చెక్క బొమ్మలు ఎంత ప్రసిద్ధో సంగారెడ్డి జిల్లా గుమ్మడిదల లక్కబొమ్మలు అంతే ప్రసిద్ధి. గత కొన్నేళ్లుగా లక్కబొమ్మలు తయారు చేస్తూ రాష్ట్రానికే స్ఫూర్తిగా నిలుస్తున్నారు. పూర్వకాలం నుంచే లక్కబొమ్మల తయారీనే జీవనోపాధిగా మార్చుకున్నారు. ఈ బొమ్మల తయారీ ద్వారా స్వయం ఉపాధి పొందుతున్న మహిళలు పురుషులతో సమానంగా ఆర్థికంగా నిలదొక్కుంటున్నారు.
సంగారెడ్డి జిల్లాలోని గుమ్మడిదల, వీరన్నగూడెం, బొంతపల్లి గ్రామాలు లక్కబొమ్మల తయారీకి ప్రసిద్ధి. ఆయా గ్రామాల్లో దాదాపు 60కి పైగా కుటుంబాలు దీన్నే వృత్తిగా చేసుకుని జీవిస్తున్నాయి. ఈ వృత్తిలో కొనసాగుతున్న వారిని, కొత్తగా వచ్చేవారిని మరింత ప్రోత్సహించాలని గుమ్మడిదలలో గోల్కొండ హ్యాండ్ క్రాఫ్ట్స్ సంస్థ ఆధ్వర్యంలో శిక్షణ ఇచ్చారు. దీన్ని నిరంతరాయంగా కొనసాగించాలన్న ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ వీరన్నగూడెంలో ప్రత్యేక శిక్షణా కేంద్రాన్ని ఏర్పాటు చేసింది. స్థానిక భద్రకాళి గ్రామ సమైక్య సంఘం నేతృత్వంలో మహిళా సంఘాల సభ్యులకు విడతల వారీగా శిక్షణ ఇస్తున్నారు. దీని ద్వారా మహిళలు స్వయం ఉపాధి పొందుతున్నారు. ప్రభుత్వం ఆధ్వర్యంలో జరిగే ఏ ప్రదర్శనల్లోనైనా ఇక్కడి లక్కబొమ్మల స్టాల్స్ ఉండి తీరాల్సిందే. ఇటీవల నిర్వహించిన ఓ ప్రదర్శనలో ఈ మహిళా బృందం ప్రదర్శించిన బొమ్మలను చూసిన సీఎం రేవంత్ రెడ్డి సంబరపడ్డారు. ఈ కార్యక్రమంలో ఆయనతో పాటు పలువురు మంత్రులు ఈ లక్క బొమ్మలను కొనుగోలు చేశారు. ప్రస్తుతం 6 మహిళా సంఘాలు ఈ కళాకృతులను తయారు చేస్తున్నాయి. ఈ వృత్తిలో చిన్ననాటి నుంచి కొనసాగుతున్న మహిళా సంఘాల్లో చేరిన తర్వాతే వృత్తిపై మరింత నైపుణ్యం వచ్చిందని మహిళలు చెబుతున్నారు. సంఘం ద్వారా స్వయం ఉపాధితో పాటు డబ్బు అవసరమైనప్పుడు లోన్ రూపంలో తీసుకుని వడ్డీ లేకుండా తిరిగి చెల్లిస్తున్నామని మహిళలు చెబుతున్నారు.
మేము చిన్నప్పటి నుంచి తయారు చేస్తున్నాం. మా తాతల నుంచి తయారు చేసిన చెక్క బొమ్మలు మేము కూడా తయారు చేస్తున్నాం. నేను నేర్చుకోలేను కానీ పెళ్ళైన తర్వాతనే నేర్చుకున్నా. 10 years అవుతుంది నేర్చుకొని. మళ్ళీ మేము సంఘాలలో కూడా చేరినప్పటి నుంచి కూడా మాకు చాలా బెనిఫిట్ ఉంది. ఇది మా దగ్గర అసలు ఇంత డెవలప్ లేకుండే, మాకు సంఘాలలోకి వచ్చినప్పటి నుంచి డెవలప్ అయినాం మేము. మళ్ళీ మాకు లోన్స్ కూడా తీసుకోవడం జరుగుతుంది, మంచిగా కట్టుకుంటున్నాము, తీసుకుంటున్నాము. గ్రూప్ల వల్ల చాలా డెవలప్ అయినాము. బయట అప్పు తెచ్చుకోకుండా గ్రూప్ తీసుకొని కట్టుకోవడం మంచిగా ఉంది మాకు. మళ్ళీ ఎక్కడ ఎగ్జిబిషన్స్ ఎక్కడ వెళ్ళినా కానీ మేము వెళ్ళి స్టాల్ పెట్టి అమ్ముకుంటుంటాం. సీఎం దగ్గరికి కూడా ప్రోగ్రాంలో వెళ్ళినాము, మాట్లాడినా నేను ఇట్లానే చేసుకోవాలి, మంచిగా డెవలప్ కావాలమ్మా, మీకు చాలా సాయం చేస్తాం, ఇంకా మేము సంఘాలకు కూడా చాలా హెల్ప్ చేస్తాం అనేసి సీఎం గారు అన్నారు.
మా పరిధిలో 21 చిన్న సంఘాలు ఉన్నాయి. అందులో 6 సంఘాల వారు ఈ వృత్తి చేస్తారు. వాళ్ళకి ఉపాధి కొరకు ఎట్లాంటి లోన్స్ అయినా మేము శాంక్షన్ చేస్తాము. ఇప్పటి వరకు వీళ్ళకి బ్యాంక్ లింకేజ్ నుంచి ఈ 6 సంఘాలకు మాత్రమే 44 లక్షల వరకు మేము లోన్ చేశాము. శ్రీనిధి నుంచి ఒక 54 లక్షలు, ఇంకా గ్రామ సంఘం నుండి కూడా దగ్గర దగ్గర 13 లక్షల వరకు వీళ్ళకి ఎప్పుడంటే అప్పుడు మేము చేస్తూనే ఉంటాం లోన్స్.
ఓ దశలో ఈ వృత్తి కనుమరుగవుతున్న నేపథ్యంలో ప్రభుత్వం ముందుకొచ్చి శిక్షణతో సహకారం అందించగా నేటి తరం సైతం లక్కబొమ్మల తయారీనే జీవనోపాధిగా మార్చుకుంది. లక్కబొమ్మల తయారీకి పాలగుడిసె చెట్టు కర్రను ముడిసరుకుగా ఉపయోగిస్తున్నారు. గతంలో ఈ రకం చెట్లు అంతగా లేకపోవడంతో తయారీదారులకు ఇబ్బందిగా ఉండేది. అప్పట్లో కళాకారులు పాలనాధికారుల దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్లడంతో మంబాపూర్ అటవీ ప్రాంతంలో ప్రత్యేకంగా స్థలాన్ని కేటాయించి పాలగుడిసె మొక్కలను నాటి సంరక్షించారు. ప్రస్తుతం అక్కడి నుంచే ముడిసరుకు తెచ్చుకుని వివిధ ఆకృతుల్లో బొమ్మల్ని తీర్చిదిద్దుతున్నామని మహిళలు అంటున్నారు.
దీనికి లక్క ఏమన్నా బొమ్మ తయారు చేయాలంటే కట్టె కావాలి, దానికి మళ్ళీ లక్క కావాలి. ఉల్లితోనే తయారవుతాయి అవి. ఉల్లి బదోలి ఇట్లా హత్యారు ఉంటాయి. ఈ కరెంట్ బిల్ ఎక్కువ వస్తుంది మాకు, కరెంట్దే ఇబ్బంది, కట్టే ఇబ్బంది మాకు. అది లక్కకు కరెంట్ బిల్కి వెనకకు జరిగి మేము అప్పటి నుంచి చేస్తున్నాం, ఇదే పని చేస్తున్నాం, కానీ లాభం లేనట్టు అనిపిస్తుంది. ఇప్పుడు ఇంట్లో టైంపాస్ కాకపోతే కొంచెం కొంచెం ఇట్లా పిడికీలు పచ్చికాయలు అవి తయారు చేస్తున్నా. పొద్దంతా కూర్చుంటే నేను 10 ఆటలు చేసుకుంటా, అంటే 500 పని అయిపోతుంది.
మా చిన్నగా ఉన్నప్పటి నుంచి కూడా ఇదే పని మాది. మా దగ్గర వచ్చి దొంతులు, బావి, కిచెన్ సెట్టు, పచ్చిస్కాయలు ఇవన్నీ తయారు చేస్తాము. దానికి తయారు చేయాలంటే ముందుగా కట్టె కావాలి. కట్టె కావాలంటే మాకు ఇక్కడ లేదు, దొరకడం లేదు, కొనుక్కుంటున్నాం. అది కూడా లక్క ఉంటుంది, పెట్టాలంటే దాన్ని కలపాలి ముందు, ఫుడ్ కలర్ దానికి పడుతుంది, మళ్ళీ కట్టె అవసరం పడుతుంది, బొగ్గులు, మొగులాకు, ఇవన్నీ ఉంటేనే చేయగలుగుతాము. ముందుగా పెట్టుకోవాలంటే మిషన్స్కి మాకు స్థలం లేదండి. ఏదన్నా మీరు గవర్నమెంట్ నుంచి ఏదైనా హెల్ప్ చేస్తే ఇంకా ముందు ముందు బాగా చేస్తామని కోరుకుంటున్నాం.
ప్లాస్టిక్ నియంత్రణలో భాగంగా సెర్ప్ ఆధ్వర్యంలో మహిళా సంఘాలకు ప్రత్యేక రుణాలు ఇప్పించి బొమ్మల తయారీని ప్రోత్సహిస్తున్నారు. ఈ మహిళా సంఘాల నుంచి వచ్చిన ఉత్పత్తులను ప్రభుత్వ ఆధ్వర్యంలో నిర్వహించే ప్రతి కార్యక్రమాల్లో బహుమతులుగా కొనుగోలు చేయగలిగితే ఆర్థికంగా వారికి తోడ్పడిన వాళ్ళమవుతామని సెర్ప్ అధికారులు భావిస్తున్నారు.
స్వయం ఉపాధి కింద మనకి 60 కుటుంబాల యొక్క పని అంటే ఈ చెక్క బొమ్మలు తయారు చేస్తూ వారికి ఉపాధి పొందడం జరుగుతూ ఉంది. ప్రతి మహిళకు కూడా అన్ని రకాల లోన్ బ్యాంక్ లింకేజ్ ద్వారా, శ్రీనిధి ద్వారా, తర్వాత సిఏఎఫ్ ద్వారా వాళ్ళకి రుణాలు అందిస్తూ వారికి చేదోడు వాదుగా ఉంటూ దాదాపు 1 కోటి రూపాయల రుణం వారికి అందించడం జరిగింది. మన ప్లాస్టిక్ రహిత సమాజానికి ఈ యొక్క 60 కుటుంబాలు ఒక రకంగా ఇండైరెక్ట్గా హెల్ప్ చేస్తున్నాయి. లేపాక్షి అనేది మన ప్రభుత్వం నిర్వహిస్తున్న ఒక షోరూమ్ అండి అది. సో దానికి నేరుగా లింకప్ చేసేసి వీళ్ళ వస్తువుకి ప్రత్యేకమైన ఇవ్వడం, ఎలాంటి ఈవెంట్స్ జరిగినా వీరు తయారు చేసే వస్తువులకు మనం ఇచ్చినట్టయితే ఈ 30 కుటుంబాలు ఇంకా బాగుపడి వారి కుటుంబాలు బాగుపరుచుకొని ఇంకా మిగతా వారికి ఉపాధి ఆస్కారం ఉంటుంది.